టైం అయితే రాత్రి 10 అవుతుందండి. వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తీసుకుని వచ్చాను.
బాగున్నాయి మరి, చూసి తీసుకో. మీరు తినేసారా?
మేము తినేసాం డాడీ, బాగానే ఉందిలే కానీ.
వచ్చేటప్పటికి నిద్రపోయినట్టు నటించారనమాట. ఇదైతే బెల్లపట్టు. మీరు తిన్నారమ్మా?
మేము తిన్నాం డాడీ. అయిపోయిందమ్మా.
పర్లేదా 10 రూపాయలకైనా?
పర్లేదు కానీ ఎక్కువైపోతుంది ఇప్పుడు.
అండి ఊరికెళ్ళే పని ఉంది కదా అని ఎక్కువ కూరగాయలు తీసుకోలేదు. టమాటాలును, బెండకాయలు, శాందుంపలు, వంకాయలు తీసుకున్నాం.
ఏంది పచ్చిమిరకాయలు, టమాటాలు ఎంత బాగున్నాయి టమాటాలు.
40 కేజీ, 40
3, 4, 5, 6, 7, 8, 9, 10.
బెండకాయలు
కేజీ పావు 15 రూపాయలు అనుకుంటా, 15.
బాగానే ఉంది రేట్లు తగ్గి. వెళ్ళాల్సిన బాబు ఉంటే స్కూల్ ఉండదు, లేకపోతే ఇంటికి వచ్చేద్దరు. కానీ
వీళ్ళకి ఉందంట పిల్లలకి,
వీళ్ళకి లేదు, వీళ్ళకి లేదు,
వాళ్ళకి లేకపోతే ఇంక ఉండదులే, ఇంక మనీ ఎందుకు.
ఊరు మొత్తం బంద్ అంటారు, బంద్ అంటారు.
అయితే నేను కూడా వెళ్ళను. అమ్మ కూడా.
శ్రీను రేపు పొద్దున ఇంటికి రమ్మన్నారు. ఉంటే పిల్లలు ఆడుకుంటారు.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న గోధుమ కలర్ టబ్ అయితే XXX Surf packet 3 కేజీలు ఎంతో కొంటే ఇదైతే ఫ్రీ ఇచ్చారండి దాదాపు 4 సంవత్సరాల క్రితం. దీన్ని ఇప్పుడైతే గిన్నెలు అయితే కడిగింది లేస్తుంది. ఇది సడన్గా అయితే ఇరిగిపోయింది. సరే ఉల్లిపాయలకి వేసేద్దాం అయితే బయట పెట్టింది. నేనైతే తీసి దాన్ని కొంచెం తాడు కట్టిన ఇరిగిపోయిన దగ్గర
తర్వాత కొందాం.
ప్రస్తుతానికి వాడమని.
టైం అయితే మధ్యాహ్నం 12 అవుతుంది. ఈరోజు బంద్ కదా, మీకైనా స్పెషల్గా చెప్పాలంటూ గుంపుగా అయితే కర్రలు తర్వాత రాడ్లు పట్టుకుని అయితే వచ్చారు. అప్పుడు ఈ ఎండలో నీడ ఎక్కడ దొరుకుతుందబ్బా అనుకుంటున్నప్పుడు మంచి వాతావరణం అయితే దొరికిందండి. ఇదిగోండి ఈ చెట్ల కింద అయితే చాలా ప్రశాంతంగా చాలా చక్కటి గాలి ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికైతే వచ్చి ఒక గంట గంటన్నర సేపు అయితే కూర్చున్నాను. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. చెట్లు కూడా చాలా పెద్ద చెట్లు. చూడండి, రెండు చిన్న జీవులు కలిసి ఒక రాయిని దొర్లించుకుంటూ వెళ్తున్నాయి. ఒకరితో సాధ్యం కానప్పుడు ఐక్యత ఉంటే ఎంత పెద్దదైనా సాధ్యం.